ఏదైతే కోల్కతాలో ట్రైనీ డాక్టర్ మీద చెప్పుకోవడానికి కూడా ఘోరమైనటువంటి అత్యాచారం చేసి అతి పాశవికంగా దాడి చేస్తున్న సంఘటన మనం తెలుస్తుంది. దేశవ్యాప్తంగా దీని మీద బాగా నిరసన జ్వాలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఈ సమయంలో ఆ ఏదైతే ఉన్నారో ఈరోజు ఇరవై నాలుగు గంటల పాటు వైద్య సేవలు బంద్ కూడా చేశారు. ఇటు అత్యవసర సేవలు తప్ప ఓపీ సేవలన్నీ కూడా నిలిచిపోయినాయి. దీని మీద ఏమంటారు, మీ విశ్లేషణ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మనం ఇప్పుడు జరిగినది ఏదైతే ఉందో చాలా హీనియస్ క్రైమ్ ఇది. అంటే చాలా బ్రూటాలిటీ తోటి జరిగింది ఇది. దీన్ని ఫస్ట్ మనము ఖండించాలి. అండ్ ఇప్పుడు ఆ అమ్మాయి ఎంత సఫర్ అయి ఉంటుంది, ఎంత బ్రూటల్ గా తనని ఏంటంటే చంపేశారంటే అసలు మృగాలు కూడా సిగ్గుపడేంత చాలా హీనియస్ గా చేశారు. సో ఇటువంటిది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కండెమ్ చేసి రెండు రెండు ఆస్పెక్ట్స్ లో చూడాలండి. మీద జరుగుతున్న దాడులు ఏంటి ఇలాంటివి, రెండోది ప్రొటెక్షన్ ఏంటి, స్పెషలీ లేడీ డాక్టర్స్ కి ప్రొటెక్షన్ ఏంటి. ఇప్పుడు ఇక్కడ మనం ఏంటంటే ఇప్పుడు ఈ రెసిడెంట్స్ ని తీసుకుంటే వీళ్ళకి థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీస్ వేయటం ఏంటి, థర్టీ సిక్స్ అవర్స్ లో వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఒక డ్యూటీ రూమ్ లేకపోవడం ఏంటి, అండ్ అసలు వాళ్ళకి డ్యూటీ రూమ్స్ లో వాళ్ళకి ఒక ప్రాపర్ ఫెసిలిటీస్ లేవు, టాయిలెట్స్ లేవు. ఎస్పెషల్లీ లేడీ డాక్టర్స్ కి అయితే చెప్పుకోలేని రకాల బాధలు ఉన్నాయి. అంటే టాయిలెట్ కి పోవడానికి వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ లో కూడా అసలు వాళ్ళు కనీసం ఏంటంటే they can't even use the toilets. అట్లా డ్యూటీలు చేయాలి, నైట్ అంతా లేచి ఉండాలి, పేషెంట్స్ కి సర్వ్ చేయాలి, వాళ్ళకి చికిత్సలు చేసుకుంటూ మళ్ళీ వాళ్ళకి రూమ్ లేకుండా మళ్ళీ next day morning as it is మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవ్వాలి. సో ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలో పాప ఆ అమ్మాయి కూడా she was on thirty six hours డ్యూటీలో ఉండింది అమ్మాయి. అండ్ ఆ అమ్మాయి కారణం ఏంటి అనేది ఇప్పుడు త్వరలోనే అందరికీ తెలుస్తుంది. నెక్స్ట్ ఫ్యూ డేస్ లో సిబిఐ ఏంటి ఏంటి కారణం అనేది మనకి అందరికీ తెలుస్తుంది. కానీ ఇప్పుడు డాక్టర్స్ అంటే అన్ని గ్రూప్స్ లో సర్క్యులేట్ అయ్యే వార్తలు ఏంటి అంటే తనకి ఏంటో తను అక్కడ ఏదో సంథింగ్ ఏదో జరుగుతూ ఉంది, ఆ అమ్మాయికి ఏంటంటే అవేదో ఇన్ఫర్మేషన్ ఉండింది కాబట్టి could be pre mediated or pre ఏంటంటే ప్లాన్డ్ అని అంటున్నారు. బట్ ఏదున్నా కూడా ఆ అమ్మాయి పాపము ఒక రూమ్ ఉండుంటే, ఒక డ్యూటీ డాక్టర్స్ రూమ్ ఉంటుంటే ప్రాబబ్లీ లోపట ఉండి లాక్ చేసుకొని వాళ్ళ మనకి సేవ్ అయ్యి ఉండేదేమో. తను ఒక యంగ్ డాక్టర్, ఒక యంగ్ బడింగ్ డాక్టర్, అంత కష్టపడి చదివి ఆ అసలు ఆ తల్లిదండ్రులు కూడా ఎంత వాళ్ళు ప్రాణం పెట్టి పెంచి ఒక ఆడపిల్లని చక్కగా చదివించుకొని ఒక మంచి గవర్నమెంట్ దాంట్లో చేస్తుంది అని అంటే చాలా కష్టపడి తెచ్చుకున్న సీటు ఇవన్నీ చదువుతున్న అమ్మాయికి ఇలా జరిగింది అని అంటే ఒక కంట్రీలో ఒక యంగ్ డాక్టర్ ని ఒక లైఫ్ వైప్ అవుట్ అయిపోయింది. అసలు ఇంత బ్రూటల్ గానా, ఇంత అసలు మృగాలు కూడా అసలు ఇలా బిహేవ్ చేయవు, అంతకంటే దారుణంగా బిహేవ్ చేశారు. ఆ ప్రిన్సిపల్ ఇన్సెన్సిటివ్ గా అమ్మాయిది she is irresponsible, ఆ కారణంకి కారణం తను అని చెప్పడము అది అందరినీ కొంచెం
ఓకే.
Okay okay okay
చేసే పరిస్థితి అది. అండ్ అది సెన్స్ లేకుండా సింపతి, ఎంపతి అనేది కొంచెము ఇవన్నీ టాలరేట్ చేసేది కాదండి. అసలు ఇవన్నీ టాలరేట్ చేయకూడదు ఇట్లాంటివి.
అవును
అండ్ వెంటనే అతన్ని తీసుకుపోయి ఇంకొక చోట ఇమీడియట్ గా ప్లేస్మెంట్ ఇవ్వడం,
ఓకే
ల్యాప్సెస్ ఉన్నాయి. ఎక్కడైతే అతను సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాల్సిన పరిస్థితి, ఆయన అమ్మాయిని రక్షించుకోవాలి, అలాంటి వాతావరణము, అలాంటి పరిస్థితి కల్పించాలి. అలాంటిది
ఓకే
ఇది సివియర్ గా మనం ఏంటంటే దీన్ని ఖండించాలి.
ఓకే
అండ్ ఇలాంటివి జరగకూడదు.
okay
అంటే మనది ఒక సమాజం, అంటే మనది ఏంటంటే ఒక ఎడ్యుకేటెడ్ సివిలైజ్డ్ సొసైటీ ఇది. ఇలాంటి దాంట్లో మనకి అసలు నేను అనుకోవడం, నా పర్సనల్ ఒపీనియన్ అయితే చిన్నప్పటి నుంచి స్కూల్స్ నుంచి అది పిల్లల్లో, ఆ స్టూడెంట్స్ లో ఆ భావం అనేది క్రియేట్ చేయాలి. ఏంటంటే mutual respect for each other ఒక లైఫ్ కి. అండ్ డాక్టర్స్ కి ఎస్పెషల్లీ, డాక్టర్స్ అంటే దేవుళ్ళు అంటారు, కానీ actually we are human beings. Please దేవుళ్ళతో కంపేర్ చేయకండి. ఎందుకంటే మేబీ కొంచెం నేను లిటిల్ ఏంటంటే డిస్టర్బ్డ్ గా అట్లా అనిపించి ఆ మాట అన్నానేమో కానీ, బట్ ఏంటంటే డాక్టర్స్ చేతిలో కూడా లిమిటేషన్స్ ఉంటాయి.
అవును
అంతకు మించి ఏమి చేయలేరండి. ఎంత చేయాలో అంత మేము చదువుకున్న మా విద్యని, మా తెలివిని, మాకున్న స్కిల్స్ ని అన్నిటిని ఉపయోగించి ప్రాణాలని కాపాడటానికే ట్రై చేస్తాము. అంతేకాని తీయటానికి ఎప్పుడూ చెయ్యరు, ఎవ్వరూ చెయ్యరు అది.
ఓకే.
అండ్ దాని ఏంటంటే వాళ్ళకు కూడా లిమిటేషన్స్ ఉంటాయి.
ఓకే.